Welcome to Clue Today News. అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన పలువురు పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన చెక్కులను సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పంపిణీ చేశారు. శనివారం నాడు సదాశివపేట పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో పట్టణ మరియు మండలానికి చెందిన ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఏడు లక్షల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఏటా సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక చేయూతను అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిలిగుండ్ల వీరేశం, మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి, రాములు, మున్సిపల్ కౌన్సిలర్లు ఇందిరా మోహన్ రెడ్డి గౌడ్, మాజీ ఎంపీటీసీ అల్లం లలిత, మాధవరెడ్డి, అహ్మద్, మాజీ కౌన్సిలర్ సాతాని శ్రీశైలం, నాయకులు శివరాజ్ పాటిల్, సత్యం, మొబిన్, జున్ను, సలావుద్దీన్, మున్సిపల్ కో ఆప్షన్ సభ్యుడు కోడూరి అంజయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రమేష్.
సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. ఎమ్మెల్యే సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ఈరోజు సదాశివపేట మండలంలో ఇరవై ఐదు సీఎఫ్ రిలీఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు చేయడం జరిగింది. టౌన్ వచ్చేసి పది పది మందికి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. సదాశివపేట మండలికి వచ్చేసరికి పదిహేను మంది మూడు లక్షల పంతొమ్మిది వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం. టోటల్ సదాశివపేట మండలానికి ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేయడం. ప్రతిసారి కూడా ఇప్పటి వరకు ఎవరికి ఏ ఏ విధంగా ఉన్న మెడికల్ సహాయాన్ని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. అందుకున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
You know.
Anjamma P, Mubin, Nazreen Begum, Gafoor Miya, Ajmeri Anjum, Ajmeri Anjum. Peta పట్టణంలో సంగారెడ్డి శాసనసభ్యులు అన్నా చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. సదాశివపేట మండలం మరియు పట్టణానికి సంబంధించి ఇరవై ఐదు చెక్కులను అన్నగారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించడం జరిగింది. అందులో మొత్తం రూపాయలు ఏడు లక్షల పదిహేడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందించడం చాలా సంతోషకరం. లబ్ధిదారుల తరఫున పట్టణ పార్టీ మేమందరం కూడా ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారు అన్న మాకు సాయం చేయండి అని ప్రభాకర్ అన్న గారి దగ్గరికి వస్తే కాదనకుండా వారి దగ్గర నుంచి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ నేను అప్లై చేసి నేను తీసుకొచ్చి చెక్ మీ దగ్గర దాకా తీసుకొచ్చి మీకు అందిస్తా అని చెప్పేసి ప్రభాకర్ అన్న గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు సేవ చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్స్ అందిస్తున్నందుకు పట్టణ పార్టీ పక్షాన, ప్రత్యేకంగా లబ్ధిదారుల పక్షాన ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.